అసలే కోతులు ఆపై వనం వీడి జనంలోకొచ్చాయి. ఇంకేముంది, ఊరంతా తిరుగుతూ మనుషులపైనే తిరగబడుతున్నాయి. అవి మనకెదురొచ్చినా మనం వాటికెదురెళ్ళినా అంతే సంగతులన్నట్లుంది పరిస్థితి. ఈ కోతుల స్వైరవిహారంతో బెంగళూరు రూరల్ జిల్లా దొడ్డబల్లాపూర్ తాలూకా తూబాగేరే గ్రామం వాసులు హడలెత్తిపోతున్నారు. సందు దొరికితే ఇంట్లోకి దూరుతున్న కోతులు ఏవి దొరికితే అవి ఎత్తుకుపోతున్నాయి. తాజాగా ఓ వ్యక్తి ఇంట్లో ఐఫోన్ ఛార్జింగ్ పెట్టగా సైలెంట్గా వచ్చేదాన్ని ఎత్తుకెళ్లిపోయిన కోతి సరాసరి సెల్ టవర్ పైకెక్కి కూర్చుంది. దీంతో ఆ ఫోన్ ఓనర్ బాధ అంతా ఇంతా కాదు. కోతి నుంచి ఫోన్ తిరిగి తీసుకునేందుకు అతను ముప్పతిప్పలు పడ్డాడు. జనాలు పోగయ్యి అందరూ గట్టిగట్టిగా కేకలు వేయటంతో చాలాసేపటి తర్వాత ఎట్టకేలకు ఫోన్ను కిందకు జారవిడిచింది కోతి. అయితే ఫోన్కు స్వల్ప డ్యామేజ్ అయినట్లు తెలిసింది. గ్రామంలో కోతులు గుంపులు గుంపులుగా నిత్యం ఇళ్లకొస్తున్నాయి. ఇంట్లో దొరికిన వస్తువులను తీసుకెళ్తాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకుని తమకు వానరాల నుంచి రక్షణ కల్పించాలంటున్నారు. కాగా కోతి ఐఫోన్ తీసుకుని టవరెక్కిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.